M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
And ఒకటి ఆ, సినిమా మీద గ్రేట్ అప్లాజ్ వచ్చింది. అది పక్కన పెడితే మీ క్యారెక్టర్ విషయంలో ఒక చిన్న డౌట్. ఆ సినిమాలో మీరు అంత అగ్రెసివ్ క్యారెక్టర్, అంత పాజిటివ్ క్యారెక్టర్ కదా, సినిమాలో మీరు ఒక సీన్లో మీ వైఫ్ విషయంలో, అవసరాల శ్రీనివాస్ విషయంలో ఒకటి వెనక్కి వచ్చేసి మీ భార్యనే అనుమానించే పరిస్థితిలో వెనక్కి వస్తారు.
ఓకే. అవును అవును.
మీ క్యారెక్టర్ని ఒక ఇమేజ్ ఉన్న స్టార్ హీరో ఇమేజ్ని డిగ్రేడ్ చేసే సీన్ కదా అది. అది ఎట్లా అను- ఎట్లా ఒప్పుకున్నారు అది మీరు?
ఆ, ఏ- లేదు, అది నాకు సి నా క్యారెక్టర్ ఎలా ఉండాలంటే, నా క్యారెక్టర్ ఎలా ఉందంటే జ- ప- ప- ప్రపంచంలో ఎలా జరుగుతుంది, ఎంతోమంది ఫ్యామిలీస్లో బాగా అందమైన వైఫ్ ఉన్నప్పుడు ఆ, కొందరు ఇలా మాట్లాడుతున్నారు.
అన్- ఉమ్.
నాకు తెలిసి నా ఫ్రెండ్స్ ఫ్యామిలీలో కూడా జరిగింది.
ఉమ్.
ఆ, ఒక అనుమానం అన్నది. ఆ, అలాగే ఈ క్యారెక్టరైజేషన్ ఈ సినిమాలో పెట్టడం జరిగింది.
ఓకే.
ఓకే, అందువల్ల శేఖర్ క్యారెక్టర్ ఇలాంటి క్యారెక్టర్, వైఫ్ క్యారెక్టర్ వచ్చి బాగా she's individual lady and she earns పెద్ద శాలరీ తీసుకున్న లేడీస్, ఇండిపెండెంట్గా నిలబడగలిగిన ఓ లేడీ,
um. అవును.
బాగా ఎడ్యుకేటెడ్ లేడీ. సో అలాంటి లేడీ ఇతను ఎన్ఐఏలో ఉంటూ ఆ, అప్పుడప్పుడు ఇంటికి రాకుండా ఆ, బ- ఇలా ప్రాబ్లం ఇస్తుంటే అలాగే ఉంటారు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు.
ఉమ్. అవును.
స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు డైవర్స్ వరకు వెళ్ళిన వైఫ్, ఓకే, డైవర్స్ వరకు వెళ్ళిన వైఫ్ ఒక బ్యాచ్మేట్తోనో ఆఫీస్లో పనిచేసే కొలీగ్తోనో ఇలాంటి మ- నవ్వుతూ మాట్లాడుతుంటే ఏ హస్బెండ్కైనా ఒక చిన్న డౌట్, ఏంట్రా డైవర్స్ వరకు వెళ్ళింది, ఇతనితో క్లోజ్గా మాట్లాడుతుంది అన్న డౌట్ రావచ్చు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
సో అలాంటి ఒక న్యాచురల్ క్యారెక్టర్నే ప్రవీణ్ సత్తారు గారు పెట్టారన్నది నా ఉద్దేశం.
ఓకే. ఓకే ఓకే మామూలుగా క్లాస్ హీరో అయితే ప- మీరు ఒక మాస్ హీరో కదా, జనాలలో ఒక ఇమేజ్ ఉంటుంది కదా.
అండ్ వినండి, మా- నేను ఎప్పుడు ఏ- నాకు నచ్చింది ఏంటంటే ఆ, మా లాజిక్తో న్యాచురల్గా వెళ్ళడమే సినిమాలు నాకు నచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
అలా వెళ్ళే నే- ప- మీరు అడిగారు ఇమేజ్, మీ ఇమేజ్కి ఎవరు ఫోను, మన నా ఫోనా?
ఉమ్.
సరే, ఆ, నా నా ఇమేజ్ తెలియకుండా నేను డబ్బు కూడా డబ్బులు కూడా పోగొట్టుకున్నాను.
ఇమేజ్. ఎస్.
నేను ఎప్పుడు నేను ఆ- నా ఇమేజ్కి తగ్గట్టు సినిమా ఉండాలా అన్నది నా ఉద్దేశం కాదు. ఏంటి ఒక క్యారెక్టర్గా ఉండాలి అన్నదే. ఆ, ఇప్పుడు ఇదే ప్రవీణ్ సత్తారు గారు ఈ సబ్జెక్ట్ని నాకు చెప్పడానికి ముందు ఇంకా కొంతమంది హీరోస్ చెప్పి ఉన్నారు ఈ సబ్జెక్ట్, బట్ ఎవరు యాక్సెప్ట్ చేయలే.
అవును.
ఓకే, అది ఎవరెవరు అనేది నాకు డీటెయిల్గా తెలియదు, బట్ ప్రవీణ్ సత్తారు గారు చెప్పి ఉన్నారు, ఆయన్నే నాకు చెప్పారు.
అవును.
సో వాళ్ళంతా ఇమేజ్ చూసిన దానివల్ల ఒప్పుకోలేదో దేనివల్ల ఒప్పుకోలేదో నాకు తెలియదు, కానీ నేను నేను వినగానే నాకు ఎస్ నాకు నచ్చింది, అది న్యాచురల్గా ఉండింది అనే నేను వెళ్ళాను. ఇప్పుడు నా నేను ఇమేజ్ చేసి ఇమేజ్ ప్రకారం నేను వెళ్ళిండవాని అయితే శేషు అన్న సినిమా చేసే ఉండను. నా ఇమేజ్ అయిన సినిమా కాదు అది. కొత్త వాళ్ళు చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేది.
కరెక్ట్.
నేను ఇమేజ్ ఉన్న హీరోగా వెళ్ళి అక్కడ మొదలుపెట్టి అది నాకు చాలా తమిళ్లో చూసి చాలా నచ్చి తమిళ్ రిలీజ్ ముందే అది నేను కొనుక్కున్నా. సేదు అన్న సినిమా తమిళ రిలీజ్కు ముందే నేను శేషు కోసం నేను కొనుక్కున్నాను.
అవును.
అంటే నాకు ఆ సినిమా పైగా ఉన్న నమ్మకం, ఆ క్యారెక్టర్ పైగా ఉన్న మోజు, ఇష్టం. సో అలా చేశాను. చేసేటప్పుడు నాకు అనిపించింది, జీవిత లాస్ట్లో హీరో వచ్చి ఫిలిం షూటింగ్ అప్పుడు హీరో వచ్చి మళ్ళీ మెంటల్ హాస్పిటల్ వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతాడు, హీరోయిన్ చచ్చిపోతుంది, మనం అలా ఫినిష్ చేస్తే నా ఇమేజ్ దెబ్బతింటుందో ఏమో, మనం ఏం చేద్దాం, మన టోపోగ్రఫీ ప్రకారం ఇదే హీరోయిన్ ఇల్లు అయితే అదే స్ట్రీట్లో ఆ ఎండ్లో వచ్చి విలన్ ఉంటారు.
అవును.
సో మనం హీరోయిన్ చనిపోయిన తర్వాత ఆ ఏడ్చి బయటికి వచ్చిన తర్వాత లెఫ్ట్లో పోలీస్ వ్యాన్ మెంటల్ వ్యాన్ ఉంది, రైట్ తిరిగి స్ట్రైట్గా వస్తే విల్లన్ ఇల్లు, అక్కడ వచ్చి వాడిని కొట్టి చంపేసి పోలీస్ వ్యాను మెంటల్ వ్యాను ఎక్కితే బాగుంటుంది అని మాట్లాడుకున్నాం.
అవును. లేదు.
ఆ క్లైమాక్స్ కూడా తీసుకుందామని అనుకున్నాం. లాస్ట్లో ఏంటంటే మళ్ళీ బుద్ధి, కొరంగ బుద్ధి అంటారు, అంటే మంకీ మైండ్, కోతి చేష్టలు చేస్తాం కదా మనుషులు.
అదే అదే.
సో మళ్ళీ ఏమనిపించింది, నా సినిమా అంత న్యాచురల్గా అంత బాగా చే జరిగిన స్టోరీని తీశారు బాలా, మనం కూడా అలాగే ఫినిష్ చేద్దాం, అలాగే చేద్దాం అన్నట్టు అనుకున్నాం, ఏదో ఆ బుద్ధి. సో తర్వాత రిలీజ్ అయ్యింది. ఫస్ట్ డే థియేటర్కి వెళ్ళి చూస్తున్నాము, చూస్తే బాగా తెలుస్తుంది ఆ మెంట హీరోయిన్ వచ్చి కలిసేవరకు చప్పట్లు, హీరోయిన్ కలిసి వెళ్ళి మెంటల్ హాస్పిటల్ వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతాను, డిసప్పాయింట్మెంట్. ఇది చూడగానే ఆడియన్స్కి డిసప్పాయింట్మెంట్ రాగానే జీవితాన్ని ఏమండి మన రేపే షూటింగ్ పెడదాం, మీరు వెళ్ళి విల్లన్ని చంపేసి వచ్చి ఎక్కేలా చేసేద్దాం అంది. నాకు అప్పుడే మనసంతా వీడియో, అయ్యో ఇంత సినిమా చేసి ఇలా అయిపోయిందే, మళ్ళీ గుండు కొట్టి చెక్కోవడమా అని వదిలేసి
డిసప్పాయింట్.
మేము చేయలేకపోయాం. నేను నేను చేయలేకపోయాను. చేసి అది చేసి ఉన్నా కూడా మూడు రోజులు యాడ్ చేసి దానివల్లన అని కూడా చెక్ చేసి ఉండొచ్చు. సో అలా నాకు ఇమేజ్ తెలియకుండా శేషు, ఆప్తుడు,
హ్మ్.
ఇంకా దాని ముందు మగంకాళి, మగంకాళి సరిపోదు నా ఇమేజ్కి, అండ్ గెడ్డం గ్యాంగ్ లాస్ట్.
అవును. అవును. అవును.
ఇదంతా వచ్చి డబ్బులు చాలా పోయింది.
హ్మ్.
దీనివల్లనే ప్రాపర్టీస్ కూడా కొన్ని మా మమ్మీ డాడీ బాధపడే అంతా అయ్యింది.
అదే. అదే. అంటే మీరు ఆ క్లైమాక్స్ తీసుంటే సినిమా ఎక్కువ పోయేదని మీ ఉద్దేశమా? అన్న ఆ!
శేషువా ఆ శేషుల ఆ క్లైమాక్స్ తీసి ఉంటే డెఫినెట్గా ఇంకా మంచి సినిమా అయ్యి ఉండేది.
హ్మ్.
అంటే ఏమన్నారు లేడీస్ అందరూ ఏమన్నారు, ఒక సాటిస్ఫాక్షన్ వచ్చి ఉండేది చూసే వాళ్ళకి.
తెలుగు వాళ్ళకి. ఓకే.
అందరూ వచ్చి ఒకటి లేడీస్ బాధపడితే సార్ సినిమాతో హింస సార్ అన్నారు, తట్టుకోలేకపోయాము, మీరు అలా చేయడం, ఇలాంటి సినిమాలు చేయొద్దు అన్నట్టు కూడా చెప్పారు.
హ్మ్. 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 మీరు ఇప్పుడు జీవిత గారు అంటే గుర్తొచ్చింది నాకు. మీరు తీసుకున్న రీమేక్స్ అన్నీ మంచి సినిమాలు. లైక్ సత్యమేవ జయతే, కాకి అమితాబ్ బచ్చన్ది, అండ్ మహంకాళి రిస్క్ రణదీప్ కూడా చేసింది.
బట్ సరే చెప్పండి.
బట్ మీరు తీసుకున్న రీమేక్స్ అన్నీ మంచి చాయిస్. బట్ మీరు తీసుకున్న రాంగ్ డిసిషన్ డైరెక్టర్ జీవిత గారిని పెట్టడం, ఇది ఎంతవరకు ఒప్పుకుంటారు మీరు?
అలా అయితే ఇప్పుడు బాలా ఉన్నారు, ఏది శేషు ఒరిజినల్ డైరెక్టర్, సేతు అని సినిమా చేసిన బాలా గారు, ఆయన అనవసరంగా మాట్లాడరు, అయినా మాట్లాడితే ఫ్యాక్టే మాట్లాడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన దగ్గర వెళ్ళి నేను సినిమా తెలుగు సినిమా వేసి చూపించాము.
హ్మ్.
ఎవరి దగ్గర? బాలా దగ్గర. బాలా దగ్గర వేసి చూపించడానికి అడిగాము ఫస్ట్.
హ్మ్.
అడిగిందని ఆయన ఏమన్నారు, లేదు రాజశేఖర్ నేను చూడను, చూస్తే నేను నిజం మాట్లాడతా, నా మీరు సరిగ్గా చేయ చేయకపోతే బాగలేదు అనేస్తాను,
హ్మ్. అవును.
సో దానివల్ల నేను చూడకుండా ఉంటే మంచిది అన్నారు. మీరు నచ్చితే నచ్చింది చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదు చెప్పండి సార్, దాంట్లో ఏముంది అన్నట్టు షో అరేంజ్ చేశాం.
హ్మ్.
షో అరేంజ్ చేస్తే ఆయన ఏం చేశారు, ఫస్ట్ షో నేను చూసేసి అదే అదే దాంట్లో రెండు థియేటర్ ఉండింది.
హ్మ్.
సో బాలా గారికి ఫస్ట్ థియేటర్లో సినిమా స్టార్ట్ చేసి ఆయనది స్టార్ట్ అయిన తర్వాత ఇంకొక థియేటర్లో ఒక అరగంట తర్వాత ఇంకో థియేటర్లో ప్రెస్ వాళ్ళకి షో పెట్టాం.
హ్మ్.
షో పెట్టితే ఆయన షో అయిపోయింది హాఫ్ అన్ అవర్ ముందే, ప్రెస్ షోకి ముందు. ఆయన బయట వచ్చిన ఆయన వచ్చి ఇద్దరిని మెచ్చుకుని జీవిత దగ్గర ఒకటే మాట అన్నారు, నేను కొన్ని మిస్ అయిందంతా మీరు చేశారమ్మా, కంగ్రాచులేషన్స్, నేను లాస్ట్లో హీరోని ఇంత ఏడిపించాలని అనుకున్నాను,
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ రాజశేఖర్ బాగా ఏడుపు సీన్ బాగా చేస్తారు కాబట్టి మీరు అది పెట్టారు, నేను అది పెడతామా వద్దా అని పెట్టకుండా వదిలేశాను, కానీ మీరు అది పెట్టి చాలా బాగుంది. అండ్ నాకు నా సినిమా చూసినప్పుడు రెండు మూడు చోట్లనే కళ్ళ నీళ్ళు వచ్చింది, మీ దానికంటే ఎక్కువసారి మీ సినిమాలో కళ్ళ కళ్ళమంట నీళ్ళు వచ్చింది అని ఆయన మెచ్చుకున్నారు. మెచ్చుకున్న దాంతో ఆయన ఆపకుండా ప్రెస్ షో ప్రెస్ నేను చెప్పాను కదా బాగలేకపోతే నేను ప్రెస్ చెప్పేస్తాను నిజాన్ని అని, ఇప్పుడు బాగుంది నాకు నచ్చింది అన్న మాట నేను ప్రెస్ చెప్పాలి అని వెయిట్ చేసి ఆ ప్రెస్ షో అయిన తర్వాత ఈ మాట చెప్పేసి ఆయన వెళ్ళారు.
Okay
so అది జీవితాన్ని అంత మెచ్చుకున్నారు. So Jeevitha is very good in remaking.
okay
Okay, and ఎందుకురా ఇది వచ్చి నా ఇమేజ్ వల్ల దెబ్బతింది శేషు.
ఓకే
కాకి అందరూ చూశారు, అమితాబ్ బచ్చన్ చేసి అక్కడ వచ్చి కాకీలో మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కాకీలో చూడండి అమితాబ్ బచ్చన్ మిగిలిన వాళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద హీరోయిన్లు.
అవును.
ఓకే, మా కాకి చూడండి నేను తప్ప మిగిలిన వాళ్ళందరూ ఫామ్లో ఉన్న నంబర్ వన్ పొజిషన్లో ఉన్న వాళ్ళు car.
ఎవరు
So and one point is that. Second point వచ్చి అందరూ చూశారు, ఎస్పెషలీ కాకి అని వీడియోలో అందరూ వీడియోలో థియేటర్లో అన్నీ చూ చూశారు. అమితాబ్ బచ్చన్ కాకి అంత ఫేమస్ అయ్యింది. సో అందుకే కొన్ని హిందీ సినిమాలు బాగా హిట్ అయ్యే సినిమాలని ఇక్కడ నైజాం ఏరియా వేస్ట్ అయిపోతుంది, తెలుగుకి వచ్చేప్పుడు అందరూ చూసేస్తారు అన్న దానికోసం అదే అది ఒక మిస్టేక్ మే జరిగింది. సో అందువల్లనే కాకి హిట్ కాలేదు. కానీ అది కూడా కాకి కూడా సూపర్ డూపర్ హిట్ కాదు హిందీలో, జస్ట్ యావరేజ్ హిట్టే.
అవును అవును అవును
సో అది కూడా because of the multi starrer, ఇక్కడ మల్టీ స్టారరే లేదు.
ఓకే
అంతేగాని జీవిత తప్పు చేయలే నంబర్ టూ సినిమా. ఇంకా మూడోది వస్తే ఎవడైతే నాకేంటి, ఎవడైతే నాకేంటి జీవితానే డైరెక్షన్.
ఓకే
ఓకే, కూడా సముద్ర ఉంటారు కానీ చేసిందంతా జీవితానే.
Okay
Okay, so super duper నా స్టో సూపర్ డూపర్ కాదు, గుడ్ హిట్ ఏది ఎవడైతే నాకేంటి.
అదే అదే
సో అక్కడ ప్రూవ్ చేసుకున్నారు. ఎక్కడ నువ్వు డైరెక్షన్ మిస్టేక్ అని రాలేదు. మహంకాళిలో కూడా చూడండి, ఆ ఉన్న సినిమా హిందీ సినిమా ఉంటుంది, దాంట్లో తక్కువ చేసిన సీన్స్ ఏది ఉండదు. లేదు జీవిత గారి వల్ల సినిమా చెడిపోయింది అన్న పేరు రాలేదు. Only thing is wrong choice, wrong subject, సరిపోని సబ్జెక్ట్, దీనివల్లనే అయ్యింది. ఇంకా ఏం సినిమా చేసావు నువ్వు?
అంతే అంతే మూడు మూడే.
అంతే. So Jeevitha is not a wrong choice, she is good in అండ్ శేషు నేను అంత బాగా చేయగలిగానంటే ఈవెన్ ఇప్పుడు ఉన్న డైరెక్టర్స్ చాలామంది, ఫామ్లో ఉన్న డైరెక్టర్స్ చాలామంది జీవితాన్ని వచ్చి శేషు సినిమాకి అప్రిషియేట్ చేశారు. ఎవడైతే నాకేంటికి అప్రిషియేట్ చేశారు.
Okay.
So she is not a wrong choice.
Okay, ఫర్దర్గా కంటిన్యూ చేసే ఉద్దేశం ఉందా జీవిత?
నాకు ఉంది ఉంది కానీ అలాంటి సందర్భం వస్తే, అంటే అప్పుడు ఏమి సందర్భం అంటే ఆ సినిమాని చెడగొట్టకుండా చేయాలి.
ఓకే.
కొంతమంది డైరెక్టర్స్ దగ్గర శేషుని అప్పగించాము. అప్పగిస్తే వాళ్ళు ఏం చేశారు, మార్పులకు వెళ్ళారు. ఎక్కడ బిగినింగ్ నుంచే మార్పులు వేరే వేరే కమర్షియల్గా వెళ్ళిపోయారు టోటల్గా.
ఓకే.
అది నాకు అలా చేయడం ఇష్టం లేదు. ఆ సినిమాని యాజ్ it is చేయాలా అన్నట్టు నేను అనుకున్నా.
Okay.
So as it is చేయాలంటే జీవిత is good అనేది నాకు తెలుసు. సో జీవిత ఉన్న టాలెంట్ యాజ్ it is చేయడానికి డెఫినెట్గా పనికి వస్తుంది అని నేనే జీవితాన్ని ఫోర్స్ చేస్తా.
ఓకే.
జీవిత ఎప్పుడు చేయాలన్నదు, నేనే ఫోర్స్ చేసి చేపిస్తాను.
ఓకే. ఇప్పుడు ఎవడైతే నాకేంటి గురించి టైటిల్ జీవిత గారిది పడుతుందా, సమ్ నాకు అంత సముద్రదే పడుతుంది అనుకుంటా కదా, ఇద్దరిది పడుతుంది, ఇద్దరిది పడుతుందా?
ఇది ఇద్దరిది పడుతుంది, ఇద్దరి పేరు పడుతుంది.
ఓకే.
ఎందుకంటే సముద్రాన్ని ఫస్ట్ పెట్టాము, ఆయన బాధపడకూడదు అని.
Yes yes. Okay okay.
తర్వాత సముద్రం కూడా ఉంటారు, యాక్షన్ కట్ చెప్తారు కానీ జీవితాన్ని అన్నీ, ఎందుకంటే సముద్ర బాధపడకూడదు, అతన్ని తీసేసాము అంటే ఆ సినిమాలో వద్దు జీవితాన్ని అన్నీ చేయమంటే ఆయన ఆయన మైనస్ అవుతుంది సముద్ర గారికి.
ఓకే.
సో మా సముద్ర గారు కూడా ఉన్నారు. సముద్ర గారు ఫస్ట్ ఆయన వచ్చి ఎప్పుడు మెచ్చుకున్నారంటే రీ రికార్డింగ్ వర్షన్ చూశారు. రీ రికార్డింగ్తో పాటు చూసినప్పుడే ఆయన చెప్పారు, జీవిత గారిని మె మెచ్చుకున్నారు, మేడం సూపర్గా చేశారు మేడం అని నా దగ్గర కూడా మెచ్చుకున్నారు.